హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కూడా మరో మంచి రెసిపీ మామిడికాయ కట్టి పరుగులు కర్రీ అనేది చేసి చూపిస్తున్నానండి. ఇది ఇప్పుడులా కాకుండా మన పాతకాలంలో మన నానమ్మలు అమ్మమ్మలు ఎలా చేసేవారో అలా ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ముందుగా 2 ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే 2-3 పచ్చిమిర్చిని, అలాగే మామిడికాయ ముక్కలను కూడా వేసుకుని 2 స్పూన్లు కల్లుప్పు అనేది కూడా వేసుకున్నానండి. నేను కర్రీస్లో అయితే కల్లుప్పునే వాడతానండి, రైస్లో అయితే సాల్ట్ అనేది వేసుకుంటాను. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం బరకగా మిక్సీ అనేది పట్టుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్సీ అనేది పట్టుకోండి. నా దగ్గర కొన్ని పచ్చి మామిడికాయ ముక్కలు, కొన్ని కొంచెం కలర్ వచ్చిన మామిడికాయ ముక్కలు ఉన్నాయండి, అవే వేసుకున్నాను నేను. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత కొంచెం వెడల్పుగా ఉన్న కడాయిలో వేసుకుంటున్నానండి. ముందుగా మిక్సీ పట్టుకున్నదంతా వేసుకుంటున్నాను, ఎందుకంటే చేపలు విరిగిపోకుండా ఉండటం కోసం కొంచెం వెడల్పుగా ఉన్న దాంట్లో వేసుకున్నాను. ఇప్పుడు పసుపు, అలాగే 1 స్పూన్ కారం కూడా వేసుకుంటున్నాను. అందులో 2 పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి మిక్సీ పట్టుకున్నప్పుడు. ఇప్పుడు 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకుని 2 స్పూన్ల ఆయిల్ కూడా వేసుకుంటున్నానండి. ఇది కూర అనేది కలగుచ్చి పెడుతున్నానండి, అందుకని అన్నీ ఒకేసారి వేసుకుని కలుపుకుంటున్నాను. ఇప్పుడు మిక్సీలో కొద్దిగా వాటర్ అనేది వేసుకుని ఆ వాటర్ని కూడా ఇందులో వేసేసుకుని ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ బాగా కలిసేటట్టు ఒకసారి కలుపుకుంటున్నానండి. నేను స్టవ్ అనేది ఆన్ చేయలేదండి. ఈ చేపలు కూడా వేసుకున్న తర్వాత పెడతాను. ఇప్పుడు ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చేపలను కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. ఇవి కట్టి పరుగులు అంటారండి. మాకు గోదావరి దగ్గరలో ఉంది, అందుకనే మాకు ఏ చేపలు కావాలన్నా కూడా ఫ్రెష్గా దొరుకుతాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇందులో ఈ కూరని నేను మనలా కాకుండా మన పెద్దవాళ్ళు ఎలా అయితే చేసేవారో అలా చేస్తున్నానండి. ఇది కలగుచ్చి వండటం అంటారు. అన్నీ ఒకేసారి వేసేసుకుని చేపలను కూడా వేసేసుకుని వండుతారండి. ఇలా వండితే కూర అనేది చాలా బాగుంటుంది. ఈ కట్టి పరుగులు అనేవి పులుసు పెట్టుకున్నా కూడా చాలా బాగుంటాయి. ఇలా మామిడికాయ వేసి వండుకుంటే కనుక ఒక ముద్ద ఎక్కువే తింటారండి, అంత బాగుంటుంది టేస్ట్ అనేది. ఇప్పుడు ఒకసారి సాల్ట్ సరిపోయింది లేదనేది ఒకసారి చెక్ చేసుకుంటున్నానండి. నాకైతే ఉప్పు, కారం అలాగే పులుపు కూడా కరెక్ట్గా సరిపోయిందండి. నేను కారం అనేది కొంచెం తక్కువగా వేసుకున్నానండి, ఎందుకంటే ముందులో పచ్చిమిర్చి వేసుకున్నాను కాబట్టి కారం అనేది కొంచెం తక్కువ వేసుకున్నాను. ఇప్పుడు నూనె అనేది పైకి తేలింది కదా, ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకోండి. మామిడికాయ కూరలో కొత్తిమీర కూడా వేసుకుంటారు అనుకుంటారు, కానీ మామిడికాయ కూరలో కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుందండి. ప్రెగ్నెన్సీలో ఉండగా చాలామంది సరిగ్గా భోజనం చేయరు. అలాంటి వాళ్ళకి ఈ మామిడికాయ చేపల కూర వండి పెట్టారంటే భలే ఇష్టంగా తినేస్తారండి. ఇలా చేసిన కూర ఇంకా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.